గురించి తెలియపరుస్తాను. అర్థమైంది కదా? సాంఘిక అభివృద్ధి అన్ని రంగాల అభివృద్ధిలోకి తల్లి లాంటిది. కూర్చోండి. సాంఘిక అభివృద్ధి అన్ని రంగాల అభివృద్ధికి తల్లి లాంటిది. పిల్లలలో ఈ అభివృద్ధి జరిగితే ఆటోమేటిక్గా అన్ని రంగాలు అభివృద్ధి జరుగుతాయి. కానీ లాక్డౌన్ తర్వాత పిల్లల సాంఘిక అభివృద్ధి చాలా దూరం అయ్యారు. స్కూల్ రీఓపెన్ అయ్యి తిరిగి పిల్లలు మా సెంటర్కి వచ్చినప్పుడు పిల్లలలో ఎంత మార్పు వచ్చిందో గమనించాను. పిల్లలు ఎవరికి వారే అన్నట్లుగా ప్రవర్తించడం, అందరూ కలిసి ఆడుకోకపోవడం, ఏది వినకపోవడం, వస్తువులను జాగ్రత్తగా వాడకుండా పగలగొట్టడం, అన్ని వస్తువులను చిందరవందరగా పడవేయటం లాంటి అల్లరి పనులు ఎక్కువగా చేసేవారు. వారు వృత్తం పైన కూర్చోవడానికి ఒక నెల కంటే ఎక్కువ సమయం తీసుకున్నారు. ఎందుకంటే పిల్లలు అప్పటి వరకు కుటుంబ సభ్యులకే అలవాటు పడ్డారు. పెద్దవాళ్ళమైన మనమే లాక్డౌన్ తర్వాత వెంటనే అన్ని పనులు యథావిధిగా చేసుకోలేకపోయాము. ఈ పనులకి నేను అలవాటు పడడానికి 3 రోజులు టైం పట్టింది. నా పనులకి నేను అలవాటు పడలేదు. మనకి అది తప్పదు అనే భావన మార్పు చేసుకున్నాను. కానీ పిల్లలకి ఆ అవసరం లేదు, ఎందుకంటే వారి ప్రపంచం వేరు. పాట పాడుదాం అంటే ఫోన్లో పెట్టు, మస్తు పాటలు వస్తాయి అన్నారు. పిల్లలకి ఫోన్ పిచ్చి బాగా పట్టింది. ఇంట్లో తల్లిదండ్రులు వారి అల్లరి భరించలేక తినిపించడానికి, ఒకే దగ్గర కూర్చోవడానికి ఫోన్ ఇవ్వడం వలన పిల్లలు ఫోన్కు బాగా అలవాటు పడ్డారు. ఇలా చేయడం వలన పిల్లలకు వాళ్ళు ఇచ్చే ప్రపంచం వాళ్ళ ఇల్లే ప్రపంచం అన్నట్టుగా మారిపోయింది లాక్డౌన్. అలా ఆట పాట లేకుండా ఫోన్ అనేది ప్రపంచంగా మారడం నేను చాలా మంది పిల్లల్లో గమనించాను. అయితే నా ప్రపంచంలోకి పిల్లలు రావడం కోసం నేనే పిల్లల ప్రపంచానికి వెళ్ళవలసి వచ్చింది. దీనికి నేను చాలా సమయం వారికి వెచ్చించి వాళ్ళని తీసుకోమని చెప్పి మనం ఇప్పుడు ఫోన్ ఆట ఆడుకుందామని చెప్పేదాన్ని. విచిత్రం ఏంటంటే కొన్ని చెక్క ముక్కలను పక్కన పెట్టి ఇవి డబ్బా ఫోన్లు ఎవరికైనా కావాలా అని అడిగితే ఎవరూ తీసుకోలేదు. కానీ మృదుల అనే అమ్మాయి మాత్రం 2 ఫోన్లు తీసుకుంది. ఎందుకు 2 ఫోన్లు తీసుకున్నావు అని అడిగితే, ఒకటి నాకు, ఆ డబ్బా ఫోన్ మా నానమ్మకి, మా అత్తకి ఫోన్ చేస్తుంది అని చెప్పింది. ఇలా ఫోన్ ఆట అంటూ వరుసగా కూర్చోవడం, ఒకరి వెనకాల ఒకరు నిలబడడం వంటివి నేను బాగా అలవరిచాను. దీనిలో భాగంగా వారితో నేను ఎవరికైనా ఫోన్ చేస్తానో వారు నాతో మాట్లాడాలని చెప్పాను. అలా చెప్పడం వలన వాళ్ళు పేర్లు పిలిచే వరకు వేచి ఉండే నైపుణ్యం పెరిగింది. మరుసటి రోజు ఎవరైతే స్కూల్కి రాలేదో వాళ్ళ పేర్లను గుర్తు పెట్టుకుని వచ్చి చెప్పేవారు. ఇలా ఫోన్ ఆట పాటలతో మొదలుపెట్టి కథలు చెప్పే వరకు వచ్చింది. కథలు చెప్పేటప్పుడు మీ ఫోన్ ముందుట పెట్టుకొని స్పీకర్ ఆన్ చేయమని చెప్పి నేను కథ.